Hi hello guys, welcome back to Miracle Sisters to YouTube channel. So ఈరోజు ఏంటంటే వినాయక చవితి అనమాట. వినాయక చవితి రోజు పుట్టింటి నుంచి ఇలా సార అయితే తెస్తారనమాట. సో మా అమ్మ అయితే నాకైతే చీర, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు అన్నీ తీసుకొచ్చింది. సో మా అమ్మ అయితే ఇక్కడ నాకు పసుపు కుంకుమ పెట్టి పువ్వులు అయితే పెడుతుందన్నమాట. సో మా ఊర్లో మా సైడ్ అయితే ఇలా తీసుకొస్తారంట. ఎవ్రీ ఇయర్ మాకైతే ఇంటి ఆడబిడ్డలకైతే ఇలా చీర అనేది పెడతారనమాట. సో మా అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి అయితే మా అమ్మ ఖచ్చితంగా చీర అనేది తెస్తుంది. సో అలాగనమాట. చూడండి ఇక్కడైతే మా అమ్మ అయితే నాకు చీర అనేది ఇస్తుంది. ఇలా తట్టలో పెట్టి అన్నీ ఇస్తారనమాట. పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు ఏమేమి ఇస్తారో అన్నీ ఇచ్చింది. సో ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడైతే చూపిస్తున్నాను ఏమేమి ఇచ్చింది అనేది. సో మా సైడ్ అయితే ఇలాంటి ఆచారం ఉంది, మీ సైడ్ కూడా ఉందా? పుట్టింటి నుంచి ఎవ్రీ ఇయర్ ఇలా చాలా బాగుంటుంది. మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆడపిల్లలకైతే ఇలాగనమాట. సో ఇక్కడైతే గాజులు, పువ్వులు, పండ్లు, స్వీట్స్, మా అమ్మ టెంకాయ కూడా తీసుకొచ్చింది. అంటే కొబ్బరికాయ అనుకోండి, మా సైడ్ అయితే టెంకాయలని మాకు అలవాటు. సో కొబ్బరికాయ, నేనైతే ఇక్కడైతే గాజులు అనేది వేసుకుంటున్నాను. ఇవి ఆ రోజే వేసుకోవాలంట, అందుకనేసి మా అమ్మ ఇంకా వేసుకో బుజ్జి అంటే నేనైతే వేసేసుకుంటున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయినాయి. మా అమ్మ అయితే నాకు సరిపోయే గాజులే తెచ్చింది. బాగా గట్టిగా ఉంటాయి, చాలా రోజులు పెట్టుకోవాలనేసి తీసుకొచ్చింది. సో బాగున్నాయా? నాకైతే బాగా నచ్చినాయి. మా అమ్మ అయితే సరిపోయేటి తెచ్చింది. స్వీట్ కూడా తినాలని చెప్పి ఇంకా మా అమ్మ తెచ్చిన స్వీట్ అయితే తింటున్నాను. సో ఇంకా పువ్వులు అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మ ఎక్స్ట్రాగా ఈరోజు మిక్చర్ కూడా తెచ్చింది. ఇంకా అరటి పండ్లు రెండు పెట్టమ్మా అంటే ఎన్ని తెచ్చింటే అన్నీ అయితే పెట్టేసింది. కొబ్బరికాయ అయితే చాలా పెద్దగా రౌండ్గా భలే ఉంది. అది ఎక్కడికో గుడికి వెళ్ళింటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళింటే అక్కడ నుంచి తీసుకొచ్చిందంట. సో అదైతే పెట్టింది. సో ఇది చీర అనమాట. సాఫ్ట్గా బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చింది. సో పట్టు చీరలు అయితే ఎక్కువ కట్టను అని చెప్పేసి నేను సింపుల్గా తీసుకురమ్మంటే ఫస్ట్ మా అమ్మ నన్నే అడుగుతుంది ఎలాంటి తీసుకురావాలి ఏంటి అనేది. సో అలా అనమాట. ఇది వచ్చేసి పసుపు తాడు అమ్మ తెచ్చింది. సో అది కూడా కట్టుకోనేసి చెప్పింది. సో అదనమాట కట్టుకుంటున్నాను. మా పాప అయితే వెనకాల ఆట ఆడుతుంది. మా అమ్మ మా అమ్మ దగ్గర ఉండింది కదా మా పాప తీసుకొచ్చింది. సో నా కూతురు అయితే ఆడుతుంది. నేనైతే పసుపు తాడు అనేది కట్టేసుకుంటున్నాను. నా కూతురు చూడండి మా చిన్న పాప తీసుకొచ్చి వేసుకునింది.
మా పాపకి ఇలా సరదా. సో నేనైతే మా అమ్మకు కూడా చీర అనేది తీసుకున్నాను. ఇదైతే నేను చాలా ఇష్టంగా కొన్నాను మా అమ్మ కోసము. సో ఇక్కడ నేనైతే పూలు, పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం ఆకు, వక్క, అందులోకి డబ్బులు కూడా పెట్టాను. ఇదైతే మా అమ్మకి నేను ఎంతో ప్రేమగా ఇష్టంగా తీసుకున్నాను అనమాట చీర. నేనంటే నేనే షాప్కి వెళ్ళి తీసుకురాలేదు, మా ఆయన అయితే తీసుకొచ్చారు. సో డబ్బులు అయితే నావే. ఎలా వచ్చాయి అంటే నేను ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ చేసిన ఫస్ట్ అమౌంట్ వచ్చింది కదా, ఆ అమౌంట్తో అయితే నేను మా అమ్మకి చీర కొన్నాను. సో చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు జాబ్ చేసేటప్పుడు అయితే మా అమ్మకి చీరలు అనేది కొనేదాన్ని నా కష్టంతో. సో ఇప్పుడు మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత నాకు అదృష్టం కలిగింది. మ్యారేజ్ అయిన తర్వాత నేనేం పని చేయలేదు, అంటే నేనేం వర్క్ చేయలేదు, నా సొంతంగా కష్టపడి డబ్బులు అయితే సంపాదించలేదు. సో ఇదైతే ఇన్స్టాగ్రామ్ నుంచి ప్రమోషన్స్ చేస్తూ వచ్చిన డబ్బులతో అయితే ఫస్ట్ అమౌంట్ అయితే మా అమ్మకి నేను గుర్తుగా చీర అయితే కొన్నాను. నేను కొన్న చీర అయితే ఇదే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.